క్యాటిల్స్ అయినటువంటి రాజు గారికి ఆ యొక్క గౌరవ మాజీ జెడ్పీటీసీ కందుల రామరెడ్డి గారు మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ మాలపాటి వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా సిరి సన్మానం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నంబర్ వన్ లైవ్ అండి Raju Creatives. I డ్రీమ్లో నాగరాజు గారు ఎంత ఫేమస్, ఈ యొక్క ఒంగోలు జాతిలో ఈ యొక్క రాజు గారు కూడా అంతే ఫేమస్.
నగదు బహుమతి దాత గౌరవనీయులు కందుల నారాయణ రెడ్డి గారు, మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు కన్సోలేషన్ యాభై వేల రూపాయలు. ఏరి
అది చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు, పేరు చెప్పు. ఇది నేను వీడియో స్టార్ట్ చేయాలా?
మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమందనే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారికి ఆ యొక్క గౌరవ ఎక్స్ జెడ్పీటీసీ అయినటువంటి కందుల రామరెడ్డి గారు మరియు మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి ఆ యొక్క వెంకటరెడ్డి అన్నగారి చేతుల మీదుగా, మాలపాటి వెంకటరెడ్డి అన్నగారి చేతుల మీదుగా బహుమతి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, బిగ్ క్లాప్స్.
అడుగులు చెప్పు.
ఆ యొక్క లాగిన దూరం రెండు వేల మూడు వందల పది అడుగుల ఆరు అంగుళాలు.
ఓకే అన్నా.
ఆగు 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 ఆగు. అయ్యో,
మొదటి బహుమతి విజేత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారికి ఉదయం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలో ప్రకటించిన విధంగా మార్కాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జవాజీ రామాంజనేయ రెడ్డి గారి యొక్క యాభై వేల రూపాయల నగదు బహుమతిని గౌరవనీయులు కందుల నారాయణ రెడ్డి గారి యొక్క సోదరుడు కందుల రామిరెడ్డి గారు మరియు market yard chairman Malapati Venkatareddy గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
హైయెస్ట్ స్కోర్ సాధించింది ఎవరని చెప్పండి అయ్యా.
యాభై వేల రూపాయల నగదు బహుమతి మొత్తాన్ని కన్సోలేషన్ కింద ఈ రోజు పాల్గొన్నటువంటి ఎనిమిది జతలలో ఏ జత యజమాని అయితే మొదటి బహుమతి సాధిస్తున్నారో ఆ జత యజమానికి యాభై వేల రూపాయలు ప్రకటించిన విధంగా ఆ యొక్క యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
మొదటి బహుమతి లక్ష ఇరవై
ప్లస్ యాభై లక్ష ఇరవై వేలు ప్లస్ యాభై వేలు లక్ష డెబ్బై వేలు
గెలుచుకున్నవారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు.
తీసుకున్నటువంటి గెలుచుకున్న వ్యక్తి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
సాధించిన వారు R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్ టౌన్, తెలంగాణ రాష్ట్రం వారు ఆ యొక్క రెండవ బహుమతి తొంభై వేల రూపాయలు సాధించడం జరిగింది. లాగిన దూరం రెండు వేల నూట పదిహేడు అడుగుల పదంగుల లాగి రెండవ బహుమతి తొంభై వేల రూపాయలు సాధించడం జరిగింది.
రెండవ బహుమతి తొంభై వేల రూపాయల నగదు బహుమతి దాత బోయలపల్లి పోల్రెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్, కోలభీమునిపాడు వాస్తవ్యులు.
ఓకే
Okay, thank you. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు.
ఒక్క నిమిషం, దాతకు సీల్డ్ ఇస్తారట.
ఓకే చెప్పు మూడు.
కందుల రామిరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ సభ్యులు, వారి చేతుల మీదుగా ఈ యొక్క రెండవ బహుమతి నగదు దాత తొంభై వేల రూపాయల దాత బోయలపల్లి పోల్రెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్, కోలభీమునిపాడు వాస్తవ్యుల వారికి మెమంటో అందజేస్తున్నారు.
మూడవ బహుమతి సాధించిన వారు ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కమైండ్ ద్వార్శల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయలు సాధించడం జరిగింది. లాగిన దూరం రెండు వేల యాభై ఆరు అడుగుల పదంగుల లాగి మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయలు సాధించడం జరిగింది.
మూడవ బహుమతి నగదు దాత డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని గొలమారి వెంకటరెడ్డి గారు బండి వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క బహుమతిని అందజేయడం జరుగుతున్నది.
ఓకే
నాలుగవ బహుమతి
దాతకు దాతకు గౌరవనీయులు మాజీ జడ్పీటీసీ సభ్యులు శ్రీ కందుల రామిరెడ్డి గారి చేతుల మీదుగా మరియు market yard chairman Malapati Venkatareddy గారి చేతుల మీదుగా సీల్డ్ అందజేస్తున్నారు.
ఓకే.
నాలుగవ బహుమతి సాధించిన వారు పివిఎస్ఆర్ bulls పాలూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రెండు వేల నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి యాభై వేల రూపాయలు సాధించడం జరిగింది.
నాలుగవ బహుమతి యాభై వేల రూపాయల నగదు బహుమతి దాత బోరెడ్డి రాజారెడ్డి గారు, బోరెడ్డి రాజారెడ్డి గారి చేతుల మీదుగా గెలుపొందిన యజమానికి అందజేస్తున్నారు.
ఆ.
సీల్డ్ దాతకు. ఈ యొక్క నాలుగు ఈ యొక్క నాలుగో బహుమతి దాత అయినటువంటి బోరెడ్డి రాజారెడ్డి గారికి మాజీ జడ్పీటీసీ సభ్యులు కందుల రామిరెడ్డి చేతుల మీదుగా మెమెంటో అందజేయడం జరుగుతున్నది.
ఐదవ బహుమతి సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం అండ్ కమైన్ వీరం bulls వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఒక్క అడుగు ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఐదవ బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది.
ఐదవ బహుమతి నగదు దాత ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మారళ్ళ చెన్నారెడ్డి, మాజీ T D P town youth president Samudrala Kishore Kumar గారి చేతుల మీదుగా ఈ యొక్క గెలుపొందిన యజమానికి అందజేస్తున్నారు. సీల్డ్. ఈ యొక్క ఐదవ బహుమతి దాతలైనటువంటి మారళ్ళ చెన్నారెడ్డి గారికి, సముద్రాల కిషోర్ కుమార్ గారికి మాజీ జెడ్పీటీసీ సభ్యులు కందుల రామిరెడ్డి గారి చేతుల మీదుగా సీల్డ్ అందజేస్తున్నారు.
ఆరవ బహుమతి సాధించిన వారు తిండి నక్షత్రారెడ్డి గారు, మోడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు పద్దెనిమిది వందల పదహారు అడుగుల మూడు అంగుళాలు లాగి ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది.
ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల నగదు దాత మారంరెడ్డి రామకృష్ణారెడ్డి గారు, కౌన్సిలర్ కౌన్సిలర్ వారి చేతుల మీదుగా గెలుపొందిన యజమానికి నగదు బహుమతి అందజేస్తున్నారు. మరియు కందుల రామిరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వారిని శాలువతో సన్మానించి నగదు అందజేస్తున్నారు.
ఓకే.
మేమంటాం ఈ యొక్క ఆరో బహుమతి దాత అయినటువంటి మారంరెడ్డి రామకృష్ణారెడ్డి గారికి గౌరవనీయులు మాజీ జడ్పీటీసీ సభ్యులు కందుల రామిరెడ్డి గారి చేతుల మీదుగా మెమంటో అందజేస్తున్నారు. కన్సోలేషన్ బహుమతుల కింద జానపాడు సైదాబాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత యజమానికి బొగ్గు అల్లూరెడ్డి గారి కుమారుడు శేఖర్ రెడ్డి గారు, బోడపాడు గ్రామ వాస్తవ్యులు, టీడీపీ మండల తెలుగు యువత ప్రెసిడెంట్ వారి చేతుల మీదుగా ఈ యొక్క యజమానికి పదివేల రూపాయల పదివేల రూపాయలు నగదును అందజేస్తున్నారు. ఈ యొక్క కన్సోలేషన్ బహుమతి దాతకు కమిటీ పెద్దల చేతుల మీదుగా మెమెంటో. ఈ యొక్క కన్సోలేషన్ బహుమతి దాతకు మెమెంటో అందజేస్తున్నారు. బహుమతి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి యజమానికి పదివేల రూపాయలు. ఏం పేరు తానుకుండాలనా?
తానుగుండాల అర్జున్ రెడ్డి, నారాయణ రెడ్డి సన్స్ వారి చేతుల మీదుగా కన్సోలేషన్ బహుమతి కింద పదివేల రూపాయలు మరియు కందుల రామిరెడ్డి గారు మాజీ జడ్పీటీసీ సభ్యులు చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ఓకే.
మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మరియు వ్యవసాయ market yard committee chairman Malapati Venkatareddy గారి సారథ్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క పశుబల ప్రదర్శన పోటీలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగినది. కనుక గౌరవనీయులు కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు సోదరుడైనటువంటి కందుల రామిరెడ్డి గారికి వ్యవసాయ market yard committee chairman Malapati Venkatareddy గారికి ఘనమైన సన్మానము కందుల రామిరెడ్డి గారు మాజీ జడ్పీటీసీ సభ్యులు గారి చేతుల మీదుగా జరుగుతున్నది.
ఆయన శేఖర్ రెడ్డి అంటారు.
ఉండనా
నా బాటిల్ తీయన్నా, బాటిల్ తీయ, బాటిల్ ఉండు ఉండు. నా కవర్ కొద్ది అన్న, ఆ గ్లాస్ కూడా.
మాలపాటి వెంకటరెడ్డి గారు వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ వారి యొక్క సారథ్యంలో జరిగినటువంటి ఈ యొక్క పశుబల ప్రదర్శన పోటీలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శాలువతో సన్మానించి మెమెంటో అందజేస్తున్నారు గౌరవనీయులు కందుల రామిరెడ్డి గారు మాజీ జడ్పీటీసీ.
సార్ పైకి లాగు.
మరియు కందుల రామిరెడ్డి గారు మాజీ జడ్పీటీసీ సభ్యులు వారికి కమిటీ పెద్దలు, బహుమతుల దాతలు మరియు వ్యవసాయ market yard committee chairman Malapati Venkatareddy గారు, కందుల రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఘనమైన సన్మానం మరియు మెమంటో అందజేస్తున్నారు.
అట్లా సార్, సార్ చూడండి సార్.
మూడు రోజుల పాటు బండపందెం కార్యక్రమంలో కోర్టు రెఫరల్ గా ఉన్నటువంటి నికరంపల్లి గ్రామ వాస్తవ్యుడు చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారికి ఘనమైన సన్మానము మెమంటో అందజేస్తున్నటువంటి పెద్దలు కందుల రామిరెడ్డి గారికి, మాలపాటి వెంకటరెడ్డి గారు మార్కెట్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారి శిష్యుడు లైన్ రెఫరీగా ఉన్నాడు. నికరంపల్లి గ్రామ వాస్తవ్యులు దుర్గంపూడి రామిరెడ్డి దుర్గంపూడి రామిరెడ్డి దుర్గంపూడి రామిరెడ్డి గారికి ఘనమైన సన్మానం చిరు మెమంటో కార్యక్రమం. ఇది తూర్పు వీధి ఏం పేర్లు అని వాళ్ళ పేర్లు, తూర్పు వీధి బండ కమిటీ సభ్యులు మొత్తానికి కూడా ఘనమైన సన్మాన కార్యక్రమం వీరి ఆధ్వర్యంలో,
అవన్నీ
ఎన్ని జరగన్నా
ఒక నిమిషం, వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క భోజనాల పర్యవేక్షణ మరియు ఈ యొక్క బండలాగుడు పోటీల యొక్క ప్రదర్శన ప్రాంగణాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దడం జరిగినది.
కోర్టు
వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలయ. మరి ముందు మనం పెద్ద గోవిందపల్లి గ్రామ
యాంకర్, ప్రముఖ యువ డాషింగ్ యాంకర్ నరసింహారెడ్డి, గోవిందపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారిని గౌరవనీయులు కందుల రామిరెడ్డి గారు సత్కరిస్తున్నారు. మాలపాటి వెంకటరెడ్డి గారు టీం అంతా కూడా వారిని సత్కరిస్తూ ఉన్నారు. అలాగే ప్రకాశం జిల్లా యువ యాంకర్ రావిపాడు గ్రామానికి చెందిన వీరిశెట్టి రామాంజనేయులు కూడా గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ చైర్మన్ శ్రీ కందుల రామిరెడ్డి గారు శాలువా మెమోటోతోటి సత్కరిస్తూ ఉన్నారు. ఓకే, అరే అది ఓయ్ ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా మార్కాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో Markapuram market yard chairman Shri Malapati Venkatareddy గారి యొక్క సారథ్యంలో దిగ్విజయంగా తూర్పు వీధి బండ కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ యొక్క మూడు రోజుల పాటు జాతీయ స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన దిగ్విజయంగా పూర్తయింది. అంగరంగ వైభవంగా ప్రదర్శనలు జరిగాయి. కన్నుల పండుగగా పశు ప్రేమికులు, అభిమానులు, ప్రేక్షకులు వీక్షించారు. అందరికీ చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నేను ఇక్కడ గౌరవనీయులు పెద్దలు మాలపాటి వెంకటరెడ్డి గారు తెల్లవారుజామున ఐదు గంటలకు నాకు ఫోన్ చేశారు. ఎక్కడున్నావా, ఏం చేస్తున్నావు, అసలు ఏంది ఎద్దులేంది, నీళ్ళేంది పోలేని. ఆయన రోజు పొద్దున్న ఐదు గంటలకు వచ్చి ఎద్దులకు నీళ్ళేంది, వీళ్ళకి వసతులు ఏందని చూసుకుంటా ప్రతి క్షణం కోర్టులో చూసుకుంటా, ఎద్దుల పర్యవేక్షణ చేసుకుంటా, పోటీలను జాగ్రత్తగా గమనించుకుంటా, అందరికీ వసతులు అందుబాటులో ఉన్నాయా లేదా చూసుకుంటా చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే ఈ యొక్క పోటీల నిర్వహణ అంటే ఎద్దులను పిలిపించడం కానీ, ఈ ప్రైజ్ మనీస్ వాటిని డిజైన్ చేయడం కానీ, మెమంటోస్ కానీ ఇవన్నీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ మన ఈ పందాలని లైవ్ కూడా తీసేటువంటి అవకాశం నాకు ఇచ్చినటువంటి గౌరవనీయులు మాలపాటి వెంకటరెడ్డి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ వారికి, అలాగే మా ప్రకాశం జిల్లా ఒంగోలు మా ప్రకాశం జిల్లా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి, అలాగే వారి సోదరులు యువ నాయకులు రామిరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.